ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు టీడీపీ అధినేత నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటించడం, దానితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పింఛన్ల పెంపు, నైపుణ్య గణన, అన్న క్యాంటీన్ పునరుద్ధరణ వంటి 5 ప్రధాన దస్త్రాలపై సంతకం చేసి ఆచరణలో అన్ని వర్గాల ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న ఘనత చంద్రబాబు నాయుడుకు మాత్రమే దక్కుతుందని ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బంటుపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టి 10 × 20 సైజు ఒక ఫ్లెక్సీ.
బాగు చేసుకుని వచ్చే సంవత్సరం పంటకల్లా 3 కాలువల ద్వారా నీరు తెచ్చుకుందాం. అదేవిధంగా అక్కదే
పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టి అది కూడా తప్పుడే కదా. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే.
ఈరోజు ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరి ప్రీతమ నాయకులు ఎన్డీఏ శాసనసభాపక్ష నేత పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న 12వ తారీఖున గవర్నర్ గారితో ప్రధానమంత్రి గారి సమక్షంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్నికల ముందు ఎన్డీఏ తరపున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల ప్రకారం 5 ఫైళ్ళ మీద నిన్నను బాధ్యత తీసుకొని సచివాలయంలో సీఎంగా తన కుర్చీలో కూర్చొని బాధ్యత తీసుకున్న వెను వెంటనే 5 ఫైళ్ళ మీద సంతకం పెట్టి తమ యొక్క దిక్సూచిని, గొప్పతనాన్ని, ప్రజలకు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఎచ్చెర్ల నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తరపున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేయాలని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడమైంది. మనందరికీ తెలుసు, సుమారు 42 సంవత్సరాల రాజకీయ పరిజ్ఞానం, దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా పేరు పొందినటువంటి నాయకులు 72 సంవత్సరాల వయసులో కూడా 10 సంవత్సరాల వయసు కుర్రోడిలాగా ఆలోచించే పరిజ్ఞానం, మేధాశక్తి, శారీరక దృఢత్వం కలిపి 2014లో రెండు ముక్కలైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఒక దిక్సూచిగా ముందుకొచ్చి అవతల అమరావతిని, ఇతల పోలవరం ప్రాజెక్టు, అదే సమయంలో ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూడా రెండు కళ్ళులా చూసుకొని 14 నుంచి 2019 వరకు ఆయన చేసినటువంటి పరిపాలనా విధానం, 2019లో అధికారంలోకి వచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థలన్నీ నాశనం చేసి అమరావతిని పూర్తి కాకుండా అడ్డుకొని, పోలవరం పూర్తి కాకుండా ఆపేసి, ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లేకుండా ప్రజలకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోకుండా వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసి రాష్ట్రాన్ని ఒక 25 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయిన వైనం మనందరం చూసాం. దీన్ని చూసి భరించలేక ఆ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దింపాలని ప్రజలందరూ ముక్త కంఠంతో అన్ని వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా విసిగి వేసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయగలరు, ఆయన నాయకత్వంలోనే రాష్ట్రం ముందుకెళ్తుందని భావించి మనందరి అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన త్యాగం, మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, సహకారం, చంద్రబాబు నాయుడు గారి దిక్సూచి, గొప్పదనం, ఈ మూడు కలిపి ఎన్డీఏగా ఏర్పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 164 సీట్లు సంపాదించామంటే చరిత్ర సృష్టించబడింది. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఇటువంటి సందర్భాన్ని, ఇటువంటి విజయాన్ని ఎప్పుడూ చూసి ఉండలేదు. ప్రజలు ఇచ్చిన తీర్పు ఇంత గొప్పగా ఉంటుందని, ప్రజా సంక్షేమం, ప్రజల కోసం ఆలోచించే నాయకుల కోసం ప్రజా తీర్పు ఇంత గొప్పగా ఉంటుందని ప్రజలందరూ మరొకసారి రుజువు చేశారు. అటువంటి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటను తూచా తప్పకుండా పాటించాలి అన్న మాట ప్రకారం మనం పనిచేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు పడినా ఎన్ని బాధలు పడినా ఓర్చుకొని ఇంకా రాటుదేలి మనం చేయవలసింది, ప్రభుత్వం ఏర్పరిచింది, మన గెలిపించింది, మనం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, కక్షలు తెచ్చుకోవడం కాదు. వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు మనం చేయకూడదు. మన ప్రజలు గెలిపించింది ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ముందడుగు వేయాలి అనే ఒక మంచి ఆలోచనతో మొన్న జరిగినటువంటి 11వ తారీఖున విజయవాడలో జరిగినటువంటి ఎన్డీఎల్పీ మీటింగ్లో శాసనసభాపక్ష నేతలందరితో కూడా, శాసనసభ్యులు, కొత్తగా ఎన్నుకోబడిన శాసనసభ్యులందరికీ కూడా ఒక మార్గనిర్దేశకం చేసి 12వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 13వ తేదీనే బాధ్యతలు తీసుకుని వెనువెంటనే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం ఏదైతే పెడతానన్నారో డిఎస్సి మీద, ఈరోజు యువతకి నిరుద్యోగులకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మెగా డిఎస్సి పై తొలి సంతకం చేశారు. ఈ సందర్భంగా మొదటి విడతలో 16,347 టీచర్ ఉద్యోగాల్ని మనకి రిలీజ్ చేస్తూ, దాని నోటిఫికేషన్ ఇవ్వడానికి రిలీజ్ చేస్తూ మొదటి సంతకం చేసి ఆయన మాట నిలబెట్టుకున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పటి నుండో ఉద్యోగాలు లేక విసిగి వేసారి ఆశను కూడా కోల్పోతున్న సమయంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ నిరుద్యోగులందరికీ కూడా, విద్యావంతులందరికీ కూడా ఈ డిఎస్సి ద్వారా ఒక మంచి ఆశ కల్పించి అందరికీ ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో మొదటి విడతలోనే 16,347 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన హెచ్చరిలో ఉన్నటువంటి యువకులందరి తరపున, పెద్దలందరి తరపున, నాయకులందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఒక లోపభూయిష్టంతో పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, భూ హక్కు చట్టం, మన భూమి మనది కాకుండా చేయటానికి పన్నాగం పన్నినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడలకి అడ్డు వేయాలని ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మనం వద్దని ఎంత చెప్పినా వినకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టి మనకున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వ భూములుగా మార్చేసి ఎవరు కూడా మన భూములను అమ్ముకోలేని పరిస్థితిలో, ఒకవేళ ఎవరైనా తన భూములు అమ్ముకోవాలంటే ప్రభుత్వం నుంచి అనుమతి పొందాలి.
అనే నెపంతో ఏర్పాటు చేసినటువంటి ఈ భూ హక్కు చట్టాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన ముఖ్యమంత్రిగా కూర్చున్న వెంటనే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ఆయన రెండో ఫైల్ మీద సంతకం పెట్టారు. ఆయనకి మన ఎచ్చెర్ల నియోజకవర్గం రైతాంగం తరపున మనందరి తరపున మరొకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే పెన్షన్ సూపర్ 6లో కానీ